హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube ఛానల్కు స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు రూపురేఖ మారుతుంది. ఆధునాత సాంకేతిక పరిజ్ఞానంతో తయారవుతున్నాయి. గతంలో గత ప్రభుత్వాలలో కార్డులకు పార్టీ రంగులు వేసేటివని, అయితే వాటి వైపు ఆనాటి ఆయా సంబంధించిన ముఖ్యమంత్రి యొక్క ఫోటోలు అయితే ఉండేవి. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇప్పుడు వాటికి స్వస్తి పలకాలని చెప్పి రాజకీయ పార్టీల యొక్క రంగులు లేకుండా, నేతల బొమ్మలు ఏమాత్రం ముద్రించకుండా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నట్టుగా పాత వాటి పాత రేషన్ కార్డులన్నింటినీ కూడా రద్దు చేసి వాటి స్థానంలో కొత్త రైస్ కార్డులను లేదా రేషన్ కార్డులను కూడా జారీ చేయడంలో కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. ఇకపై కొత్తగా మంజూరు చేసే ఆ కార్డులన్నీ కూడా స్మార్ట్ రేషన్ కార్డులుగానే ఉన్నాయని, ఏవైతే మన ఏటీఎం కార్డు ఎంత సైజులో ఉంటుందో సేమ్ అదే సైజులో ఉంటుందని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ పౌర సంబంధాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం జరిగింది. ఆ ఈ కార్డులు కేవలము జారీకి చేయటానికి పౌర సంబంధాల శాఖ ఇప్పటికే కసరత్తు అయితే కూడా పూర్తి చేసింది. స్మార్ట్ రేషన్ కార్డుపై ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వ అధికారి యొక్క చిహ్నం ఉంటుంది, మరోవైపు ఆ రేషన్ కార్డు యొక్క ఇంటి యజమానుడి యొక్క పెద్ద ఫోటో ఉంటుంది. Ration card number, ration card యొక్క వివరాలు ఉంటాయి. కార్డు వెనక వైపు ఆ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, వారి పేర్లు ఎంది, వారి వయసు ఎంత, అది పూర్తిగా వెనక సైడ్లో ఉంటుంది. ఈ పాస్ యంత్రాల సహాయంతో స్కాన్ చేస్తే ఆ కుటుంబానికి సంబంధించిన వివరాలతో పాటుగా రేషన్ సరుకులు ఎంతమందికి ఇవ్వాలి, ఎన్ని కేజీ ఇవ్వాలని కూడా చూపిస్తుంది. అంత మాత్రమే కాదు, అది ఏ రేషన్ షాప్కు సంబంధిస్తుంది, రేషన్ షాపు నెంబర్ ఎంత, ఇది పూర్తిగా వెనక సైడ్ అయితే రే స్మార్ట్ రేషన్ కార్డుల పైన ముద్రణ కోసం ఇప్పటికే ఏపీటీఎస్ ద్వారా టెండర్ల ప్రక్రియ అయితే పూర్తి చేశారు. ప్రస్తుతం ముద్రణ దశలో ఉన్న కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను వచ్చే నెల ఆగస్టు ఫిఫ్టీన్త్న అధికారికంగా అందరికీ ఇవ్వాలని ఇప్పటికే పూర్తి ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం గత నెల నుంచి కూడా వయసు అయిపోయినటువంటి వృద్ధాప్యంలో ఉన్న అరవై సంవత్సరాలు పైబడిన వారందరికీ కూడా డోర్ డెలివరీ కూడా రేషన్ సరుకులు అందరికీ ప్రతి ఒక్కరికి ప్రతి నెల ఇరవై ఐదో తారీఖు నుండి ఒకటో తారీఖు లోపల వయస్సు అయిపోయిన వృద్ధాపానికి మంచానికి పరిమితమైన వారికి ప్రత్యేక వాహనాల ద్వారా కూడా రేషన్ షాపు నుండి కూడా రైస్ అయితే వాళ్ళకి అందించడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో గత గతించిన నెలలో చాలామంది కొత్త రేషన్ కార్డులు కూడా అప్లై చేసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా దరిదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడుకున్న రేషన్ కార్డులు ఒక కోటి నలభై ఆరు లక్షల పైగా కొత్త రేషన్ కార్డులు అయితే ఉన్నాయండి. అయితే గతంలో హయాంలో చాలామందికి అర్హతలు ఉన్న చాలామంది అప్పట్లో అప్లై చేసుకోవటం జరిగిందండి. వారందరికీ కలిపి ఇప్పుడు చూస్తే దరిదాపుగా రెండు లక్షల పై రేషన్ కార్డులు అయితే దరఖాస్తులు అయితే చేసుకోవటం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటినన్నింటినీ పట్టించుకోవడంతో లక్షల సంఖ్యలో దరఖాస్తుల యొక్క మరి మూలైతే పడి ఉన్నాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఇచ్చిన హామీ ప్రకారం రాష్ట్రంలో అర్హులైన వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులను కూడా మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. దీంతో పాటు తల్లిదండ్రుల నుంచి వేరుపడిన వారికి స్ప్లిట్ కార్డులు, అనగా ఉన్న రేషన్ కార్డులనే మ్యారేజ్ అయిన వారిని వారి యొక్క పేరు తొలగించి వారికి కొత్త రేషన్ కార్డులో సభ్యులు చేర్పులు, తొలగింపులు, చిరునామాల మార్పు వంటి అవకాశం గత మే నెల నుంచి కూడా దరఖాస్తులు స్వీకరించారు. అయితే దీంతో ప్రతి జిల్లా నుండి లక్షలాది వచ్చిన దరఖాస్తులు పరిశీలన ప్రక్రియను యుద్ధ ప్రాతిపదికనైతే పూర్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఇప్పటి వరకు ఒక కోటి నలభై ఏడు లక్షల నూట ఎనభై ఏడు మంది పైగా వివిధ దరఖాస్తులు చేసుకున్నారండి. వాటిలో దరిదాపుగా కొత్త కార్డుల యొక్క మంజూరు అయితే చేయటం జరిగింది. వివిధ కారణాలతో కొన్ని రేషన్ కార్డులను కూడా తిరస్కరించడం జరిగింది. విభజన స్ప్లిట్ కార్డుల కోసం దరిదాపుగా ఒక లక్ష నలభై మూడు వేల ఏడు వందల నలభై ఐదు మంది ఉన్న రేషన్ కార్డులు షిఫ్ట్ కోసం చేయడం జరిగింది. కొంతమంది ఒక లక్ష తొమ్మిది వేల ఏడు వందల ఎనభై తొమ్మిది మంది కొత్త కార్డులకు మంజూరు అయితే చేయటం జరిగింది. ఏదేమైనా దరిదాపుగా ఇరవై వేల నాలుగు వందల మూడు దరఖాస్తులను తిరస్కరించడం జరిగింది. కొత్తగా మంజూరు చేసిన దాదాపు రెండు లక్షల కొత్త రేషన్ కార్డులు లబ్ధి అయితే దారులకి వచ్చే నెల సెప్టెంబర్ నెల వారందరికీ కూడా రేషన్ అయితే ఇవ్వబోతున్నట్టుగా ఇప్పటికే ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఏదేమైనా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటికే కొత్త రేషన్ కార్డులు అయితే స్మార్ట్ రేషన్ కార్డులు అందరికీ కూడా ప్రక్రియ అయితే ఆగస్టు పదహైదు తర్వాత అందరికీ అందజేయబోతున్నారు. Thank you friends. మొట్టమొదటిసారిగా మా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. పక్కన ఉన్న గంట బెల్కి నొక్కినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తూ ఉంటుంది. Thank you for watching friends everyone.